Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మా పిల్లల్ని అయితే హాస్టల్ జాయిన్ చేశామండి. ఎందుకంటే మేమున్న ఏరియాలో స్కూల్స్ అంతా బాగాలేవు, స్టడీస్ కూడా మాకు నచ్చలేదన్నమాట. అందుకు కాస్త కష్టమైన హాస్టల్లో జాయిన్ చేశామన్నమాట. మాకు వాళ్ళిద్దరే ఉన్నారు, ఇంకా వాళ్ళ కోసము అంత టఫ్ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. లాస్ట్ ఇయరే వేద్దామన్నాడు మా హస్బెండ్, కాకపోతే నేను వద్దు అన్నాను. ఇంకా ఈ ఇయర్ వాళ్ళ కోసం ఎట్లయినా నువ్వు దూరంగా ఉండాలి, లేకపోతే పిల్లల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ఇప్పుడే కదా బాగా చదువుకోవాల్సింది అని చెప్పి వాళ్ళు కూడా వెళ్తాము చదువుకుంటాము అంటే ఇంకా తప్పక హాస్టల్ అయితే జాయిన్ చేసామండి. హాస్టల్ ఉంటే మంచిగా చదువుకుంటారు, అలాగే వాళ్ళకు అవసరమైనవన్నీ వాళ్ళే చేసుకోగలుగుతారు. ఇది నా opinion మాత్రమే అండి, మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళు ఏ పనైనా చేసుకోగలుగుతారు, ఒకరిపైన డిపెండ్ అవ్వరు. అలాగే ఏదైనా గొడవ జరిగితే ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనేది కూడా ఇంట్లో ఉంటే మనం ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వాళ్ళు సాల్వ్ చేసుకోలేరు. అదే హాస్టల్లో ఉంటే వాళ్ళకై వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు అని మేము ఒపీనియన్ మా opinion అంతే. అలాగే ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఆలోచిస్తారు, వాళ్ళకై వాళ్ళు ప్రతిదీ నేర్చుకుంటారు. అదే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడుంటే మనం మాత్రమే ఉంటాము, అమ్మ నాన్న పిల్లలు అంతే. అక్కడైతే అలా కాదు కదండి, అందరూ ఉంటారు, వేరే వేరే ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఫైనల్గా అయితే హాస్టల్లో వదిలేసామన్నమాట. మా బాబు ఇంకా స్టార్ట్ చేశాడు, కొద్దిసేపు ఉండండి అని. ఇంకా ఫైనల్గా అన్నీ చెప్పేసి జాగ్రత్తగా ఉండు, బాగా చదువుకోమని చెప్పొచ్చాము. నేను ఆ వీడియో అప్లోడ్ చేసేవారికి టెన్ డేస్ అయిందండి. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, వస్తాము అని ఒక్కసారి కూడా ఏం చెప్పలేదు, మేము ఉంటామనే అన్నారు. సో మాకు హ్యాపీ జాయిన్ చేసినందుకు. మా కిట్టు అయితే పాపం లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. ఇన్ని రోజులు వాళ్ళిద్దరు ఉన్నారు కదా, ఇప్పుడు ఒక్కడైపోయాడు.
సన్నీ సాయి లేడు అని అటు ఇటు చూస్తున్నాడు. కనిపించకపోయేసరికి నా దగ్గరకు.